Dear viewers, dear dear friends, సమాజంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. తల్లి కొడుకును చంపటం, తండ్రి కొడుకును చంపటం, కొడుకు తల్లిదండ్రులను చంపటము, పిల్లలను చంపటము, రకరకాలుగా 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 చంపుకుంటూ పోతాము. ఒకరి మీద ఒకరు కక్షలు, కార్పణ్యాలు, పగలు, ఎలా చంపుదాం, ఎలా చేద్దాం, డబ్బులు ఇచ్చే మరీ చంపటం, ఇలా జరుగుతూ ఉన్నాయి. ఎథిక్స్ ఎథిక్స్తో పెంచలేక పెంచలేక ఎథిక్స్తో పెంచలేదు కాబట్టి, వాళ్ళకు ఒక సామాజిక విలువలు, సామాజిక బాధ్యతలు తెలియచెప్పలేదు కాబట్టి అల్లారు ముద్దుగా గారాబంగా ఏదనిస్తే అది, ఏది కావాలంటే అది కొనిపించి గారాబం చేసి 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 మీ నెత్తి మీదకు తెచ్చుకొని లాస్ట్కి మీకు మీరే ఊరేసుకుంటున్నారు, మీ పిల్లల చేత ఊరేసుకుంటున్నారు. డియర్ పేరెంట్స్, పిల్లల్ని గారాబంగా పెంచొద్దు, మానవత్వ విలువలతో పెంచండి, సామాజిక విలువలతో పెంచండి. మంచి ఏందో చెడు ఏందో తెలియచెప్పండి, రూపాయి ఎలా సంపాదించాలో చెప్పండి.